భగవంతుని సేవలో ఉద్యోగులు క్రీడా స్ఫూర్తితో పనిచేసి భక్తులకు మెరుగైన సేవలు అందించాలని టీటీడీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి కోరారు. ఉద్యోగుల వార్షిక క్రీడా పోటీలు శుక్రవారం Tirupati లోని టీటీడీ పరిపాలనా భవనంలో గల పెరేడ్ మైదానంలో ప్రారంభమయ్యాయి. Tirupati నగరంలోని టీటీడీ పరిపాలనా భవనం వద్ద టీటీడీ ఉద్యోగులకు క్రీడా పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ, టీటీడీ ఉద్యోగులకు మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు, క్రీడల పట్ల ఆసక్తిని పెంచేందుకు ప్రతి సంవత్సరం క్రీడా పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. క్రీడలతో శారీరక దారుఢ్యంతో పాటు పునరుత్తేజం కలుగుతుందని చెప్పారు. ఉద్యోగులకు క్రీడల పట్ల ఉన్న శ్రద్ధను గమనించి ఇండోర్ స్టేడియం నిర్మాణానికి తమ బోర్డు 10 కోట్ల రూపాయలు కేటాయించినట్టు చెప్పారు. ఉద్యోగులు మంచి ప్రతిభ కనపరిచి క్రీడల్లో పాల్గొని బహుమతులు గెలుచుకోవాలని కోరారు.
నిత్యం బిజీగా ఉంటారు, చాలా ఒత్తిళ్ళకి లోనవుతూ ఉంటారు. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా భక్తులకు సేవలు అందించే నిమగ్నంలో వారి ఆరోగ్యాలను కూడా పణంగా పెట్టి మరి శ్రీవారి భక్తులకి సేవ చేస్తూ ఉంటారు. సంవత్సరంలో ఒకసారి జరిగేటువంటి ఈ క్రీడల్లో ఉద్యోగస్తులందరూ కూడా పాల్గొని వారి యొక్క మనోధైర్యాన్ని, ఆరోగ్యాన్ని కూడా వాళ్ళు పెంపొందించుకునే విధంగా ఈ యొక్క ఏర్పాట్లు చేస్తున్నటువంటి టీటీడీ యాజమాన్యానికి ఉద్యోగ సంఘాల తరపున, టీటీడీ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు గౌరవనీయులు చైర్మన్ గారు, ఈఓ గారు, అలాగే జేఈఓ గారు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమంలో టీటీడీ ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీ ఆరోగ్యాన్ని మరియు మీ యొక్క మానసిక స్థైర్యాన్ని పెంపొందించుకోవాలని తెలియజేస్తున్నాం.